అయితే ఈ ముధోల్ నియోజకవర్గంలో ఎవరైనా ఇల్లు కాలిపోతే, ఎవరికైనా పాము కాటేస్తే, పిడుగు పడితే, గంతే కాదయ్యా, ఎవరికైనా జరగరాని సంఘటన ఏదన్నా ప్రకృతి వల్ల జరిగితే వెంబడే ఎవరు స్పందిస్తారు అని అనుకుంటున్నారా? మన అందరికి తెలిసిన విషయమే కదా. మన ముధోల్ నియోజకవర్గం ముద్దుబిడ్డ, ప్రజా ట్రస్ట్ చైర్మన్ మోహన్ రావ్ పటేల్ గారు. అవును, ఇటీవలే తానూరు గ్రామంలో ఉన్నటువంటి చిట్టెల సిద్ధేశ్వర్ గారి ఇల్లు అయ్యో షార్ట్ సర్క్యూట్ తోటి అక్కడ ఈ విధంగా కాలిపోయి దగ్ధమైన సందర్భంగా వాళ్ళకి తినడానికి తిండి లేదు. అక్కడ ఉన్నటువంటి వంట సామగ్రి మొత్తం ఇగో ఇట్లా బురదైపోయింది. అంతేకాకుండా దాదాపు 90,000 వరకు అక్కడ ఆస్తి నష్టం జరిగింది. ఇగో ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి బోర్డుల నుంచి షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇల్లు మొత్తం కాలిపోయిందయ్యా అని ఈ విషయాన్ని అక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల ద్వారా, యువకుల ద్వారా వెంబడే తెలుసుకున్నటువంటి మోహన్ రావ్ పటేల్ గారు వాళ్ళ ఇంటికి ఈ విధంగా ఈరోజు వెళ్ళి వాళ్ళకు పరామర్శించి తన వంతుగా సహాయ సహకారాలు అందిస్తూ ఈ విధంగా ఆ కుటుంబానికి అండగా నిలవడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మనం ఇక్కడ చూస్తున్నాము, అక్కడ ఉన్నటువంటి దాదాపు 90,000 రూపాయలు ఆస్తి నష్టం జరిగినట్టు వాళ్ళు అంచనా వేయడం జరిగింది. అంతేకాకుండా మోహన్ రావ్ పటేల్ గారు ప్రభుత్వం స్పందించిందా లేదా, అక్కడ ఉన్నటువంటి అధికారులు వచ్చి అక్కడ తెలుసుకోవడం జరిగిందా లేదా, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ రావడం జరిగిందా లేదా అని కూడా అక్కడ అడగడం జరిగింది. అంతేకాకుండా ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకు మేము ఎప్పుడు అండగా ఉంటాము, మా ట్రస్ట్ ఎప్పుడు అండగా ఉంటుందని స్వయంగా మోహన్ రావ్ పటేల్ గారు ఈ విధంగా చెక్ రూపంలో అక్కడ ఉన్నటువంటి సిద్ధేశ్వర్ గారికి ఈ విధంగా నగదును అందజేయడం జరిగింది. చెక్తో పాటుగా వాళ్ళకు ఈ ఒక నెల రోజులు సరిపోయే విధంగా బియ్యం సంచిని, అదేవిధంగా వంట సామగ్రిని కూడా ఇవ్వడం జరిగింది. మోహన్ రావ్ పటేల్ గారు ఈ విధంగా స్వయంగా అక్కడ చెక్ పైన సిగ్నేచర్ పెట్టి ఆ కుటుంబానికి తన వంతుగా ఆర్థిక సాయం చేసి ఆదుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మోహన్ రావ్ పటేల్ ప్రజా ట్రస్ట్ సభ్యులు, బీజేపీ యువ నాయకులు, గ్రామస్తులు పాల్గొనడం జరిగింది.
వ్యవసాయ రైతు ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్తో ఇల్లు పూర్తిగా దగ్ధం కావడం, దాంట్లో ఉన్న వ్యవసాయ సామాగ్రి దాదాపు 90,000 వరకు నష్టం, మరి సంవత్సరానికి సరిపడే రేషన్ కూడా కాలిపోవడం జరిగింది. మరి ఇట్టి సంఘటన గ్రామ యువకుడైన జరిగింది. మోహన్ రావు ప్రజా ట్రస్ట్ అనేది అనుకోని ఐదు సంఘటనలు జరిగినప్పుడు నియోజకవర్గ ప్రజలకు ధైర్యాన్ని కల్పించే కార్యక్రమంలో ఈ ట్రస్ట్ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దీంతో పాటే నియోజకవర్గంలో మంచి లైబ్రరీ, అన్ని రకాల పుస్తకాలు ఉంచడంతో పాటు ఆ లైబ్రరీలో చదువుకున్న విద్యార్థులకు 20 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు రావడం, మరి ట్రస్ట్లో పాము కాటు అనుకోండి, పిడుగు అనుకోండి, అగ్ని అనుకోండి, వరద అనుకోండి, ఇలాంటి అనుకోని సంఘటనలు జరిగినప్పుడు ట్రస్ట్ ఎల్లప్పుడూ మా ప్రజల వెంబడి ఉంటుందని మరోసారి తెలియజేయడం జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో మండల హెడ్ క్వార్టర్లో అనుకోండి, మరి క్లస్టర్ ప్రకారము నాలుగైదు గ్రామాలకు ఒక ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసే కార్యక్రమంలో ట్రస్ట్ ఆ కార్యక్రమం చేపట్టడానికి ముందుకొస్తున్నది. కాబట్టి తప్పకుండా మీ అందరి సహకారము, మీ అందరి తోడ్పాటు మా ట్రస్ట్కు ఉండాలని కోరుకుంటూ, మరి దీనికి మీడియా మిత్రులకు, పత్రికా సోదరులకు అందరికీ తెలియజేయంది ఏమనగా, ఇది ఒక సామాజిక కార్యక్రమం, ఎలాంటి పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. కాబట్టి మీరు కూడా మీ వంతు సహకారం మాకు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కేంద్రానికి చెందిన చిట్టేవాడ్ సిద్ధేశ్వర్ అనే యువకుడి ఇంట్లో అకస్మాత్తుగా అగ్ని ప్రమాదం జరిగింది. షార్ట్ సర్క్యూట్తో మధ్యాహ్నం ఎవరు లేకపోవడంలో కిచెన్లో నిత్యావసర వస్తువులు కానీ, తినే భోజనాలు కానీ, కరెంట్ వైర్ ఇత్యాది సామాగ్రి కాలిపోవడం జరిగింది. భోజనాలు కానీ, కరెంట్ వైర్ ఇత్యాది సామాగ్రి కాలిపోవడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న మన నియోజకవర్గ ముద్దు బిడ్డ భోస్లే మోహన్ రావ్ పటేల్ గారు ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కుటుంబానికి ధైర్యం ఇవ్వడానికి నేనున్నానంటూ ఆపత్తులో ఉన్నోళ్లకు ప్రతి ఒక్కళ్ళకు అందుకుంటున్నారు. ఈ విషయం తెలుసుకొని వారి కుటుంబానికి మనోధైర్యం ఇచ్చి సహాయ సహకారాలు చేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎక్కడ ఏం జరిగినా, షార్ట్ సర్క్యూట్ కానివ్వండి, పిడుగుపాటుతో పాము కుట్టిన వాళ్ళకు నేనుంటానంటూ ఆర్థిక సాయం చేస్తున్నారు. వారు చేసే సేవలకు మనం అందరం రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.